యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. లోకంలో జీవించేటువంటి ప్రజలు మానసికమైనటువంటి వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి వాతావరణంలో జీవిస్తున్నటువంటి ప్రజలై ఉన్నారో ఈ సమయంలో మనము నేర్చుకుందాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు వచనం కాడి నుంచి పద్దెనిమిదవ వచనం వరకు చదువుకుందాం. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకునవలదని ప్రభునందు సాక్ష్యమిచ్చున్నాను. క్రైస్తవులతో మాట్లాడుతున్నాడు పౌలు. మీరు అన్యజనులు నడుచుకున్నట్లు నడుచుకోవద్దు. అంటే క్రీస్తు యేసులో బాప్తిసం పొందినటువంటి ప్రతి వ్యక్తి ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి జీవించేట్లుగా దేవుడు అతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేయటంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం పరిశుద్ధంగా బ్రతకాలి, దేవుని నీతిని అనుసరించి జీవించాలని, దేవుడు ఇచ్చినటువంటి చట్టాన్ని ఆయన యొక్క పరిపాలన కింద మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందువలన క్రీస్తులో జీవించేటువంటి వ్యక్తి ఆత్మ సంబంధంగా బతికేటువంటి క్రమంలో ఏదైనా మన జీవితంలో బలహీన పరిస్థితులు ఏర్పడి అన్యజనులుగా నడుచుకునేటువంటి ఆ వాతావరణము, ఆ పరిస్థితి ఎప్పుడు రాకుండా జాగ్రత్త పడాలి. అందుకే చాలా స్పష్టంగా పౌలు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకునవలదు, ప్రభువును నేను సాక్ష్యం ఇస్తున్నాను. మరి వాళ్ళ యొక్క ప్రవృత్తి లేదా వాళ్ళ యొక్క మానసికమైనటువంటి వాతావరణము ఎలా ఉంటుంది, వారి యొక్క జీవన శైలి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో పౌలు ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలో ఉన్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సుకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొంచున్నారు. ఇక్కడ చాలా స్పష్టంగా పౌలు ఈ అన్యజనులు అనగా దేవుని యందు విశ్వాసమైనటువంటి ప్రజల యొక్క జీవన విధానం ఎలాంటిదో చాలా స్పష్టంగా పౌలు తెలియపరుస్తున్నాడు.
వారైతే అంధకారమైన మనసు గలవారే. వారి మనసు అంధకారంగా ఉంటుంది. అనగా వారు పాప సంబంధమైనటువంటి జీవితానికి అలవాటు పడినటువంటి వారే ఉంటారు. వాస్తవానికి మనసులో కోరికలు ఉంటాయి. ప్రతి వ్యక్తి తమ మనసుకు లో ఉన్నటువంటి కోరికలు అనుసరించి వాటిని తృప్తిపరచుకోవడానికి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ క్రమంలో మనసులో ఉన్నటువంటి ఈ కోరికలు సంతృప్తికరంగా తీర్చుకునేట్లుగా దేవుడు తన నియమాలను ఇచ్చాడు. ప్రతి వ్యక్తి దేవుని నియమానుసారంగా దేవుని యొక్క చట్టాన్ని బట్టి కోరికలను సంతృప్తిపరచుకున్నప్పుడు వారు సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవిస్తారు. ఎప్పుడైతే ఈ కోరికలు దురాశకు లోనయ్యేటువంటి పరిస్థితికి వస్తుందో, అంటే సంతృప్తి కంటే ఎక్కువగా ఆశించటం, ఇంకా ఇంకా ఈ కోరికలు తీర్చుకోవాలన్నటువంటి ఆలోచన వాళ్ళలో పెరగటం, అప్పుడు జరిగేటువంటి పరిస్థితి ఏంటంటే వారి యొక్క కోరికలు తీర్చుకునే విషయంలో దేవుని నియమాన్ని వాళ్ళు దాటి పాపము చేత వారి యొక్క జీవితాలు కొనసాగేటట్టుగా వారి యొక్క నడవడి కొనసాగింది. వారు చెడు వ్యసనాలకి, చెడు జీవితానికి బానిస అవుతారు. అందువల్ల ఒక మనిషి సంతోషంగా బతకాలంటే, మానసికంగా ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించాలంటే, మానవుల్లో దేవుడించేటువంటి కోరికలను సంతృప్తికరంగా ఉంచుకోగలిగితే, అది దేవుని నియమాన్ని బట్టి అది ఉండగలిగితే మనిషి సంతోషంగా ఉంటాడు, ఆనందంగా బతుకుతాడు. దానికి విపరీతమైనటువంటి జీవితాన్ని, విచ్చలవిడి జీవితానికి, ఆ కోరికలు తీర్చుకునే విషయంలో విచ్చలవిడిగా విపరీతమైనటువంటి మానసిక స్థితిని కలిగి ఉన్నప్పుడు ఆ వ్యక్తి దుఃఖంలోనూ, బాధల్లోనూ, ఇబ్బందికరమైన పరిస్థితుల మధ్య ఆ వ్యక్తి జీవించేటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఈరోజు ఎందుకు మనుషులు నెమ్మదిగా లేరు, సంతోషంగా లేరు, ఆనందకరమైనటువంటి పరిస్థితుల మధ్య లేరు? కారణం ఏంటంటే మనిషి దేవుని నియమానికి కట్టుబడి జీవించలేకపోవటమే. ఆయన యొక్క చిత్తాన్ని సరైన రీతిగా అర్థం చేసుకుని బ్రతికి జీవించినట్లయితే మనిషి మనిషి యొక్క జీవితము సంతోషంగా ఉంటుంది.
అందుకే ఇలాంటి మానసికమైనటువంటి మనసును కలిగిన వ్యక్తి కోరికలను విచ్చలవిడితనంగా దురాశకు లోబడి దురాశ సంబంధమైనటువంటి వ్యసనాల్లో ఆ వ్యక్తి జీవించిన వాడైతే ఆ వ్యక్తి జీవితము అంధకారంగా ఉంటుంది. ఆయన యొక్క ప్రవర్తన అంధకారంగా ఉంటుంది. ఎటు వెళ్తున్నాడో తెలియదు, ఏ మార్గంలో ఉన్నాడో తెలియదు, ఎవరు చెప్పినా వినరు, ఎవరు తెలియజేసినా ఆలోచించరు. అంటే ఒక అజ్ఞాన దశ, ఒక ఆలోచన లేనటువంటి పరిజ్ఞానంతో బతుకుతున్న బతికేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి వారి హృదయాలు కఠినపరచబడతాయి. ఆ విషయాన్ని పౌలు తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడంటే తమ హృదయ కాఠిన్యం వలన అనే మాటను ఇక్కడ ప్రస్తావించాడు. హృదయము ఆలోచనలకు నిలయము. ప్రతి ఆలోచన హృదయంలో నుంచే బయట వెళ్తుంది. కాబట్టి మనం మన జీవితంలో దినచర్యలో జరిగించే ప్రతి పని, మన ఆలోచనలో జరిగించేటువంటి వాటిని బట్టి మన పనిని కొనసాగిస్తాం. మన ఆలోచనలే మన పనిని, మన క్రియా జీవితాన్ని నిర్వర్తిస్తూ ఉంటాయి. మన ఆలోచనలు మంచివైతే మన క్రియలు మంచిగా ఉంటాయి. మన ఆలోచనలు చెడ్డగా అయితే మన క్రియా జీవితం కూడా చెడుగానే ఉంటుంది. ఈ క్రమంలో ఈ మనసు విచ్చలవిడి జీవితానికి అలవాటు పడితే హృదయము కఠినమైపోద్ది. అంటే ఎవరిని చెప్పినటువంటి విషయాలు అంగీకరించడం, వాళ్ళు వాళ్ళ ఇష్టాలని వారి ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి వారు తపన పడుతూ ఉంటారు. వారి మార్గము సరైనని వాళ్ళు గుర్తిస్తారు. వాళ్ళకి ఇష్టానుసారంగా బతకటమే అది మంచి మార్గమై ఉందనేటువంటి భావంతో బతుకుతూ ఉంటారు. వాళ్ళ ఇష్టాలు దేవుడికి విరోధమైనవని, వారి ఆలోచనలు దేవుణ్ణి కష్టపెట్టేవని, ఆయన దుఃఖపెట్టేవని వారు గ్రహించరు. ఈ క్రమంలో వాళ్ళు ఒక భయంకరమైనటువంటి పరిస్థితికి వాళ్ళు దిగజారిపోతారు. ఏంటి అది ఆ పరిస్థితి అంటే, తమలో ఉన్నటువంటి అజ్ఞానం చేత దేవుని వల్ల కలుగు జీవనంలో నుండి వేరుపరచబడటం. అంటే ఇలాంటి హృదయము, ఇలాంటి మనస్సు అనేది కలిగి ఉన్నటువంటి వారి అందరి జీవితాల్లో కూడా అజ్ఞాన దశ, వారు జ్ఞానం కలిగిన వారు కారు.
వారు ఆలోచించేటువంటి సరళి జ్ఞానానుసారమైనది కాదు. వారు తమ కోరికలను సంతృప్తిపరుచుకునేటువంటి సరళి జ్ఞాన సంబంధమైనది కాదు. జ్ఞానవంతుడు, జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి తమ కోరికలని, తమ ఆలోచనల్ని నియంత్రించుకొని స్పష్టంగా, అంటే సంతోషకరమైనటువంటి పరిస్థితుల మధ్య జీవించేట్లుగా ప్లాన్ చేసుకొని జీవితాన్ని కొనసాగిస్తాడు. కానీ వీరి యొక్క పరిస్థితి, వీరి యొక్క మానసికమైనటువంటి ప్రవృత్తి ఎలా ఉంటుందంటే, వారి యొక్క ఆలోచనలు అనేవి కూడా పాపభరితం కనుక వారు ఆ పాప సంబంధమైనటువంటి ఆలోచనల మధ్య జీవితాన్ని కొనసాగిస్తూ దేవుని వల్ల కలుగు జీవంలో నుంచి, ఇది ఇది మనం బాగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. దేవుడు తన స్వరూపంలో, తన పోలికలో మానవుని సృష్టించాడు. తన పోలికలో, తన స్వరూపంలో సృష్టించిన మానవుడు జీవంలో కొనసాగాలని, జీవ నియమాలను అనుసరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఆ పోలికలో ఉన్నటువంటి ఆ వ్యక్తి దేవునికి వేరైనటువంటి జీవితాన్ని అనుసరించినప్పుడు వారు దేవుని యొక్క జీవంలో నుంచి, అనగా ఏదైతే దేవుడు మానవుని యొక్క ఆత్మకు ఇవ్వాలనుకున్నటువంటి ఆ జీవాన్ని, ఆ నిత్య జీవాన్ని వాళ్ళు దూరం చేసుకుంటున్నారు. ఆ దేవుని వల్ల కలుగు ఆ నిత్య జీవంలో నుంచి వారు వేరుపరచబడుతున్నారు. శాశ్వతమైన వాటిని కోల్పోతున్నారు. అశాశ్వతమైన వాటిని వాళ్ళ జీవితంలో కలిగి ఉండటానికి ఇష్టపడుతున్నారు. ఏది శాశ్వతంగా ఉంటుందో దాని మీద మన మనసును ఎక్కువగా నిమగ్నం చేసి జీవితాన్ని కొనసాగించాలి. అశాశ్వతమైనటువంటి ఈ శరీరము, ఈ కోరికలు, ఈ ఇచ్చల్ని మనము నియంత్రించుకోగలిగితే, మనం జాగ్రత్తగా వీటిని అదుపు చేసుకోగలిగితే మన ఆత్మీయ జీవితం బాగుంటుంది. చాలామంది బాప్తిసం పొందిన తర్వాత కూడా చాలామంది ఎందుకు తప్పిపోతారు, ఎందుకు వారి యొక్క జీవితంలో దేవుని నుంచి వేరుపరచబడతారంటే ఇదే కారణం. వారికి తమ కోరికలను నియంత్రించుకునే విషయంలో, తమ ఆలోచనలు నియంత్రించుకునే విషయంలో సరైనటువంటి పట్టుదల ఉండదు. ఎప్పుడైతే మనిషి తమ తాను నియంత్రించుకునేటువంటి స్వభావాన్ని కోల్పోతారో ఆ వ్యక్తి ఎక్కువ కాలము ఆత్మీయంగా కొనసాగేటువంటి పరిస్థితి ఉండదు. అందువల్ల పౌలు ఎఫెసీలో ఉన్నటువంటి సంఘ సభ్యులతో మాట్లాడుతున్నాడు, మీరు అన్యజనులు నడుచుకున్నట్టు నడుచుకోవద్దు. వారైతే తమ కోరికలను తీర్చుకునే విషయంలో సంతృప్తికరమైనటువంటి పరిస్థితి నుంచి విడిచి విచ్చలవిడి జీవితాన్ని అవలంబిస్తున్నారు. తమ మనసు అంధకారమైంది, తమ హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు కఠినం చేయబడ్డాయి. అంటే వాళ్ళ హృదయం కఠిన కఠినం కలిగినటువంటిది అయి ఉంది. వారు అజ్ఞానంతో బతుకుతున్నారు. ఇలాంటి పరిస్థితుల మధ్య జరిగించేటువంటి ఈ పరిస్థితులు, ఇలాంటి వాతావరణం మధ్య జీవించేటువంటి ప్రజలు దేవుని వల్ల కలుగు జీవం నుంచి వేరుపరచబడిన వారు.
అంటే దేవుణ్ణి ఇచ్చేటువంటి ఆ నిత్య జీవాన్ని నుంచి వాళ్ళు జీవితాన్ని కోల్పోయిన వాళ్ళు. వారి ఆత్మలకు ఏదైతే దేవుడు ఇవ్వాలనుకున్నాడో, ఏదైతే ఉద్దేశించాడో ఆ ఆత్మలు అవి కోల్పోయాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళ యొక్క జీవన ప్రవృత్తి, వారి జీవన ఆలోచనలు, జీవన యొక్క సంస్కృతి ఎలా ఉంటుందంటే తమ మనస్సుకు కలిగిన పద్ధతిని అనుసరించి నడుచుకోవటం. ఏదైతే తమకిష్టమైందో, ఏదైతే తమకు మనసుకు నచ్చిందో, ఏదైతే లోకం తీరుని బట్టి సంస్కృతిని కలిగి ఉందో దాన్ని వాళ్ళు అవలంబిస్తారు, నేర్చుకుంటారు, అభ్యాసం చేస్తారు, దాన్ని కొనసాగిస్తారు. వారి యొక్క జీవితము, వారి ప్రవర్తన, వారి యొక్క ఆలోచన విధానము, వారి యొక్క స్పృహ అంతా కూడా ఈ ప్రకృతి సంబంధమైనటువంటి జీవితానికే ఆధారం చేసుకుని బతికేటువంటి పరిస్థితి. వారు ఈ లోక సంబంధులు, లోక సంబంధులుగా బతుకుతారు. పాపం చేత వారు ఏలుబడితో వారి జీవితాన్ని కొనసాగిద్ది. వారు ఆత్మ సంబంధమైనవి ఎరగరు. ఆత్మ సంబంధమైన ఎరిగినట్లుగా వారి మనసు, హృదయం పనిచేయదు. కారణం ఏంటంటే వాళ్ళు చెడుతనాన్ని అభ్యాసం చేసుకున్నటువంటి ప్రజలు. చెడుతనం అనేది మనిషి యొక్క జీవితాన్ని నాశనం చేస్తున్న విషయాన్ని మనిషి గ్రహించట్లేదు. ఈరోజు కాకపోయినా రేపైనా చెడుతనము, పాపం అనేది మనిషి యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది. అలాంటి నాశనకరమైనటువంటి పరిస్థితుల మధ్య జీవిస్తూ కూడా మనిషి దేవుణ్ణి చూడలేకపోతున్నారు. దేవుడు యొక్క ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని చూడలేకపోతున్నారు. మనిషి యొక్క స్వభావం ఏంటంటే పాపం చేస్తే పాపంలో జీవించే వ్యక్తి దేవుణ్ణి చూడలేడు, దేవుని రాజ్యాన్ని చూడలేడు. పాపాన్ని విడిచిపెట్టిన వాడే దేవుణ్ణి చూస్తాడు, దేవుని రాజ్యాన్ని చూస్తాడు. కాబట్టి మనం అన్యజనుల వలె నడుచుకోవద్దు. లోకం యొక్క సంస్కృతి ఇలా ఉంది, లోకం యొక్క పద్ధతి ఇలా ఉంది. వాళ్ళు ఇష్టానుసారంగా తమ మనసుకు నచ్చినటువంటి పద్ధతులని, కోరికలను తీర్చుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అందుకే యాకోబు నాలుగు నాలుగులో తెలియజేయబడినటువంటి విషయం ఏంటంటే, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగలనో వాడు దేవునికి శత్రువగును. ఈ లోక స్నేహము దేవునికి వైరం. కాబట్టి వైరం, దేవునికి వైరమైనటువంటి ఆ వాతావరణాన్ని, ఆ పరిస్థితులని మన జీవితం తెచ్చుకోవద్దు. ఆ లోక విధానాన్ని, లోక సంస్కృతిని, లోక పద్ధతులని మనం పాటించద్దు. మనం విశ్వాసంగా బతుకుదాం, యథార్థంగా జీవిద్దాం, నీతిని కాపాడుకుందాం, పరిశుద్ధతలో కొనసాగుదాం. యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, మన మరణ పర్యంతం వరకు మన ఆత్మీయ జీవితాన్ని కోల్పోకుండా, బలహీనపడకుండా.